నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో మరోసారి ఎమ్మెల్సీ ఎన్నికల నగారం మోగిందని చెప్పుకోవాలి. ఇప్పటికే రెండు స్థానాలు ఖాళీ అయినటువంటి నేపథ్యంలో కడియం శ్రీహరి అలాగే పాడి కౌశిక్ రెడ్డి ఇటీవల కాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా గెలుపొందినటువంటి నేపథ్యంలో వాళ్ళ స్థానాల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ దిశగానే ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఒక స్థానానికి, తెలంగాణలో జరగబోయే రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఒక క్లియర్ క్లియర్ కట్గా ఇండికేషన్ రావడం జరిగింది. పెద్ద ఎత్తున షెడ్యూల్ కూడా రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. దీంతో ఇవాళ నోటిఫికేషన్ కూడా జారీ చేయబోతుంది పదకొండో తారీఖు జనవరి ఈ నెలలో. దీంతో ఖచ్చితంగా last date of making nominations పద్దెనిమిది జనవరి, అలాగే scrutiny of nominations nineteen January, last date of withdrawal of candidates twenty second January, date of poll twenty nine January, అలాగే counting of votes twenty ninth January. Same అదే రోజే కౌంటింగ్ జరిగి కొంత ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. Date before which election shall be completed first February. So ఈ రెండు ఎమ్మెల్సీలు ఎవరైతే ఎమ్మెల్యేల నుంచి ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి కడియం శ్రీహరి, పాడి కౌశిక్ రెడ్డి రెండు స్థానాలకు కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇరవై తొమ్మిది జనవరి సోమవారం రోజు ఎమ్మెల్సీ ఎన్నికలు తెలంగాణ అసెంబ్లీలో జరగబోతా ఉన్నాయి. ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పుడు ఇవాళ గెలుపొందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఇద్దరు ఎమ్మెల్సీ స్థానాలు కూడా కొంత ఎన్నుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇద్దరు ఎమ్మెల్సీలు ఎన్నుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. The commission has decided to hold three separate by elections to the legislative councils of Telangana two seats and Uttar Pradesh one seat by the members of respective legislative assembly to fill the above mentioned vacancy as per following common schedule. దీంతో ఖచ్చితంగా షెడ్యూల్ విడుదలని చెప్పుకోవాలి. ఇక ninth October twenty twenty three available at this link. ఖచ్చితంగా తెలంగాణలో ఈ రెండు స్థానాలకు సంబంధించి ఎమ్మెల్సీలకు కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇరవై తొమ్మిది జనవరి రోజు ఈ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎన్నికలు ఉదయం తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి. ఐదు గంటలకి రిజల్ట్ రాబోతోంది. సో ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కొంత మెజార్టీ స్థానాలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకే ఉన్నారు కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంటుందా, మరి అక్కడ ఎన్నికల్లో ఎట్లా జరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా కొంత వెయిట్ చేసి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మొత్తం మీద కొంత అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి, ఒక అభ్య సిపిఐ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి ఇరవై అరవై ఐదు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీలు కూడా ఎమ్మెల్యేలే ఓటేసి గెలిపించుకుంటారు కాబట్టి కొంత కాంగ్రెస్ పార్టీకే కొంత ఫేవర్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది. మొత్తం మీద రెండు ఎమ్మెల్సీ స్థానాలకు తెలంగాణలో ఎన్నికల నగారం మోగిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి.